నారు పోసేవాడు, నీరు పెట్టేవాడు, కుప్ప నూర్చేవాడు, కోత కోసేవాడు, నలుగురికి నాలుగు మెతుకులు పంచి పెట్టగలిగేవాడు రైతు. ఆ రైతు ఇంకా శ్రామికుడుగానే ఉండిపోతున్నాడు. పొలంలో మట్టి పిసుకుతూనే బతికి బండిని లాగుతున్నాడు. ఎందుకో తెలుసా? రైతుకు వ్యాపారం తెలియకపోవటం, రైతు వర్తకుడిగా మారలేకపోవటం. రైతు ఎప్పుడైతే వ్యాపారిగా మారుతాడో, పారిశ్రామికవేత్తగా తన గమనాన్ని మార్చుకుంటాడో అప్పుడే నిజంగా రాజవుతాడు. ఇదే నినాదంతో రైతులను చైతన్యం చేస్తున్నారు పల్సెస్ సంస్థ సీఈఓ గేదెల శ్రీనుబాబు. ఉపాధి ఆంధ్ర ఉత్తమ ఆంధ్ర అనే నినాదంతో బయలుదేరారు. ఊరూరా తిరుగుతూ రైతు సదస్సులు నిర్వహిస్తూ ఫార్మర్ని అగ్రిప్రెన్యూర్షిప్ వైపు అడుగులు వేయించే ప్రయత్నం చేస్తున్నారు. Green tech genesis agri futurism కోసం బ్లూ ప్రింట్ ఆవిష్కరించిన Srinubabu vision for agripreneurship in North Andhra అని ఆవిష్కరించారు. వ్యవసాయానికి బంగారు కోన ఉత్తరాంధ్ర, మట్టిలో మాణిక్యాలను పండించే ప్రాంతం. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం మూడు జిల్లాల్లో కలిపి ముప్పై లక్షల ఎకరాల సాగుభూమి ఉంది. ఇందులో పంట పండిస్తున్నది కేవలం పన్నెండు లక్షల ఎకరాలే. మిగతా పద్దెనిమిది లక్షల ఎకరాలను వదిలేస్తున్నామని గుర్తు చేస్తున్నారు గేదెల శ్రీనుబాబు. వంశధార, నాగావళి, మహేంద్ర తనయ, జంఝావతి లాంటి నదుల నుంచి రెండు వందల టీఎంసీల నీటి లభ్యత ఉన్న ఉత్తరాంధ్ర వాడుకుంటున్నది మాత్రం ఇరవై ఐదు టీఎంసీలే అని చాటి చెబుతున్నారు గేదెల శ్రీనుబాబు. పుష్కలమైన వనరులు ఉన్న ఉత్తరాంధ్రను వదిలి జనం ముంబై, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, కోల్కతా వంటి పట్టణాలకు వెళ్ళి పొట్ట కూటి కోసం పడరాని పాట్లు పడుతున్నారని కళ్లకు కడుతున్నారు శ్రీనుబాబు. ఉత్తరాంధ్ర నుంచి ఇరవై రెండు లక్షల మంది యువత ఇతర ప్రాంతాలకు వెళ్ళి వలస బతుకులు బతుకుతున్నారు. ఈ బతుకు చిత్రం మారాలి అంటారు శ్రీనుబాబు. అందుకే గ్రామ గ్రామానికి తిరిగి ప్రతి పట్టణాన్ని ఎంచుకొని రైతును రాజు చేసే ప్రక్రియను మొదలుపెట్టారు. లక్షలాది మంది రైతులను చైతన్యపరుస్తూ రైతు సదస్సులు నిర్వహిస్తున్నారు.
శ్రమ నుంచి పరిశ్రమలు పుట్టాలి, కృషి నుంచి ఫలితాలను రాబట్టాలి, రైతు ఇంటి నుంచి పెట్టుబడిదారులు రావాలి, రైతుల బిడ్డలు మార్కెటింగ్లో యోధులు కావాలి అంటున్నారు శ్రీనుబాబు. అరవై ఐదు శాతం వ్యవసాయం చేసే ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ ఆధారిత పరిశ్రమలను తీసుకొస్తే, ఆ వ్యవసాయ ఉత్పత్తులను డిజిటల్ మార్కెటింగ్ ద్వారా విక్రయిస్తే ఖచ్చితంగా రైతు రాజవుతాడన్నది శ్రీనుబాబు నమ్మకం. అందుకే రైతు డిజిటల్ విత్తనాలు నాటాలని కోరుతున్నారు. అంటే ఏంటో తెలుసా? వ్యవసాయానికి డిజిటల్ టెక్నాలజీని, డిజిటల్ మార్కెటింగ్ను అనుసంధానించాలని చెబుతున్నారు. అప్పుడే ప్రతి రైతు పారిశ్రామికవేత్త స్థాయికి ఎదగాలని లక్ష్యంగా పెట్టుకున్నామని చెబుతున్నారు. ఈ విప్లవానికి శ్రీకాకుళంతో శ్రీకారం చుట్టిన గేదెల శ్రీనుబాబు ఆంధ్రప్రదేశ్ మొత్తం విస్తరిస్తే వ్యవసాయంలో నూతన శకానికి పునాది పడుతుందని చెప్పుకొస్తున్నారు.
ప్రతి రైతు బిడ్డని ఒక పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్దే విధంగా ఈ విధంగా ఇక్కడ మనం ఇనిషియేట్ చేస్తున్నాం. ప్రతి దానికి మన శ్రీకాకుళమే ఆద్యం కాబట్టి నేను కూడా ఒక రైతు బిడ్డనై ఉండి శ్రీకాకుళంలో పుట్టి పెరిగాను కాబట్టి మన శ్రీకాకుళం రైతులతో కానీ స్టార్ట్ చేసుకుంటే ఉత్తరాంధ్రలో ఉన్న రైతులందరినీ సేంద్రియ ఉత్పత్తుల వైపు వాళ్ళని కొంచెం వరకు ప్రోత్సహించి ప్రతి రైతు బిడ్డని ఒక పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్దే విధంగా వాళ్ళకి డిజిటల్ మార్కెటింగ్లోని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోని తదితర అప్కమింగ్ రంగాలు ఏవైతే ఉంటాయో ఆ రంగాల్లో వాళ్ళకి కొంతవరకు శిక్షణ ఇచ్చి ఆన్ ఆన్లైన్లో ప్రొడక్ట్స్ ఇక్కడి నుంచే డైరెక్ట్గా అమ్మే విధంగా వాళ్ళకి తగిన శిక్షణ ఇచ్చి తద్వారా రైతులకి కావలసిన ఆదాయం చేకూర్చి ఈ ఉత్తరాంధ్ర మేధో వలసల్ని తగ్గించవలసిన అవసరం ఉంది.
అగ్రిప్రెన్యూర్షిప్ కోసం పల్సస్ సంస్థ సీఈఓ శ్రీనుబాబు సారథ్యంలో రైతు సాధికారిక యాత్రలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో జరిగాయి. శ్రీనుబాబు ఆవిష్కరించిన విజన్ డాక్యుమెంట్ని పదివేల మంది రైతులు అందుకున్నారు. శ్రీకాకుళంలో జరిగిన సభకు రైతులు, వారి కుటుంబాలు వేలాది మంది హాజరై భవిష్యత్తు వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా మార్చుకునే ప్రణాళికలను పాటిస్తామన్నారు. వచ్చే జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన విజయనగరంలో ఇదే సభ జరగబోతోంది. Masonic temple function hall, R T C complex దరి దగ్గర జరిగే ఈ సభకు కూడా వేలాదిగా రైతులు హాజరు కావాలని ఆహ్వానం పలుకుతున్నారు శ్రీనుబాబు.
ప్రతి ఉత్తరాంధ్ర రైతు బిడ్డ ఒక పారిశ్రామికవేత్తగా ఎదిగే అవకాశం ఉంది. ఎందుకంటే నేను కూడా ఒక రైతు బిడ్డనే, మన శ్రీకాకుళం నుంచే నా ఇది స్టార్ట్ అయింది కాబట్టి నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి రైతు బిడ్డ ఒక పారిశ్రామికవేత్తగా ఎదిగే విధంగా తగిన శిక్షణ ఇవ్వడానికి ఈరోజు మన శ్రీకాకుళంలో జనవరి ఏడో తారీఖున ఈ ఉత్తరాంధ్ర రైతు సదస్సు అనేది ఇనిషియేట్ చేశాం. అలాగే విశాఖపట్నంలో జనవరి జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున ఈ రైతు సదస్సు.
రైతును రాజు చేయాలనే ఎమోషనల్ మాటలు వద్దు, రైతును మహారాజును చేసే ప్రయత్నం జరగాలంటున్నారు శ్రీనుబాబు. రాష్ట్రంలోని దాదాపు రెండు కోట్ల మంది రైతులకు తన ప్రణాళిక చేరాలని ప్రయత్నిస్తున్నారు. నా మాట వినండి, మీ జీవితాన్ని మార్చుకోండని పిలుపునిస్తున్నారు శ్రీనుబాబు.